ఒకానొక రోజు ధర్మజుడు శ్రీకృష్ణుని అడుగుతాడంట, మాధవ, అక్షయ తృతీయ అనే పేరు విన్నాను, ఈ పేరు ఎలా వచ్చింది, ఆ కథనంతా నాకు వివరించండి అని అడుగుతారు. మహారాజా, వైశాఖ శుద్ధ తదియను అక్షయ తృతీయ అంటారు. ఈ రోజు చేయు స్నాన దాన జప హోమ తర్పణాది ఏ కర్మకైనా అక్షయ ఫలాలుంటాయి. అక్షయ సంతతిస్తస్య తస్యాం సుకృతమక్షయం అక్షతై పూజతే విష్ణు తేన సాక్షత్య స్మృత. ఈరోజు అక్షతలతో విష్ణువుని పూజిస్తే ఆయన బహుప్రసన్నుడై అన్నిటితో పాటు సంతానాన్ని కూడా అక్షయంగా ప్రసాదిస్తాడని శ్లోకం ఉద్దేశ్యం. సత్యయుగారంభం కూడా ఈ తిథి నాడే జరిగింది కాబట్టి దీనిని కృతాయుగాది తృతీయ అని కూడా అంటారు. అయితే ఇది సర్వపాప ప్రణాశిని, సర్వసుఖ ప్రదాయిని అయిన తిథి. ఈ సంబంధమై ఒక ప్రసిద్ధమైన కథ కూడా ఉంది, అది కూడా వినండి అని శ్రీకృష్ణుడు ధర్మజుడికి చెప్తాడు. సాకల నగరంలో ధర్మవణిక్ అనే వైశ్యుడు ఉండేవాడు. ఆయన ధర్మాత్ముడు, ప్రియభాషి, దైవభక్తుడు. ఆయన ఒకానొకప్పుడు ధర్మ ప్రసంగంలో వైశాఖ శుక్ల తదియతో రోహిణీ నక్షత్రంతో యోగిస్తే ఆ రోజు చేసిన దానం అక్షయం కాగలదు అని విన్నాడు. అతడు అలా విన్న కొన్నాళ్ళకే ఆ తిథి వచ్చింది. ధర్ముడా రోజు గంగలో పితరులకు తర్పణాలిచ్చి ఇంటికి వచ్చి అన్నంతో జలంతో నున్న నిండు కుండలను, పేలపిండి, పెరుగు, వేరుశనగ పలుకులు, గోధుమలు, పంచదార అలా తనకున్న దాంట్లో ప్రతి ఒక్కటి కూడా భార్యాభర్తలిద్దరూ దానం చేసేవారు. తరువాత మిగిలిన దానితోనే సుఖంగా జీవిస్తూ ఉండేవారు. కొన్నాళ్ళకి ఆయన మృతి చెందాడు. మరుజన్మలోనతడు కుశావతి నగరంలో పుట్టి దానికి రాజైనాడు. పూర్వజన్మలో చేసిన దాన ప్రభావం వల్ల అతనికి అంతులేని ఐశ్వర్యం, ధన సంపదలు సమకూడాయి. ఈ జన్మలో కూడా పెద్ద ఎత్తున దక్షిణలు ఇస్తూ యజ్ఞాలు చేశాడు. బ్రాహ్మణులకు ఆవులను, భూమిని, సువర్ణాది తనకి ఏదైతే ఉందో అందులో దానం చేస్తూ ఉండేవాడు. దీనులకు దుఃఖితులకు కూడా దానం చేస్తూ ఉండేవాడు. ఇలా ఎన్ని లక్షల మందికి ఏ స్థాయిలో దానాలు ఇచ్చినా అతని ధన సంపదలు తరిగేవి కాదు. అందరూ ఆశ్చర్యపోయేవారు. మహారాజా, ఇది అక్షయ తృతీయ వ్రతఫలం. ఇక వ్రత విధానాన్ని వినిపిస్తాను. ఆ రోజు తెల్ల అక్షింతలతో లక్ష్మీనారాయణులకి పూజ చేసుకోవాలి. నీ దగ్గర ఏదైతే ఉందో ఆ రసాలను, అన్నాన్ని, తేనెను, నీటి కుండలను, రకరకాల పండ్లను, చెప్పులతో సహా గ్రీష్మ ఋతువును తట్టుకోవడానికి, ఎండను తట్టుకోవడానికి గొడుగును, చెప్పులను కూడా దానం చేస్తారు. ఆ రోజు కుండ నిండా నీటితో ఎవరైతే దానం చేస్తారో వాళ్ళకి ఏ జన్మలోనూ కూడా నీటి దాహం ఉండదు అని చెప్పి మనకి అక్షయ తృతీయ ఫలం. అదే పూజ, అదే యజ్ఞం, అదే వ్రతం, ఇదే అక్షయ తృతీయ రహస్యం. ఈ దినం చేసే సత్కర్మకు వచ్చే ఫలం అరగదు, తరగదు, నశింపదు. అందుకే మునులు దీనికి అక్షయ తృతీయ అనే పేరు పెట్టారు. అంతేగాని ఈ రోజుల్లో ఎలాగోలాగా ఎంతో కొంత బంగారం అక్షయ తృతీయ నాడు కొనేసి దాచేసుకుంటే అది అక్షయమైపోతుందనే నమ్మకాన్ని ప్రజల బుర్రల్లో ప్రవేశపెట్టేసి వాళ్ళకి భగవంతుడి మీద ఉన్న నమ్మకాన్ని ఒక పిచ్చి నమ్మకంగా మార్చేసి వ్యాపారస్తులు కానీ ఇంకెవరైనా కానీ దాన్ని క్యాష్ చేసుకున్నారు. ఈ విషయాన్ని భక్తులైనటువంటి ప్రజలు గ్రహిస్తే అక్షయ తృతీయ నాడు ఎవరూ కూడా బంగారం కొనడానికి ఇష్టపడరు. ఆ రోజు బంగారం గనక కొనుక్కుంటే కలిపురుషుణ్ణి కొనుక్కొని తెచ్చుకున్నట్టే. ఈ కథ వినిన తర్వాత కూడా బంగారం కొనుక్కుందామని ఆలోచన వస్తే అది వాళ్ళ కర్మ. దయచేసి ఎవరూ కూడా ఈ తప్పు చేయొద్దు. చక్కగా లక్ష్మీనారాయణకు పూజ చేసుకొని మీకు చేతనైనంత దాంట్లో దానం చేయండి, అంతే. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. మన నమ్మకాన్ని భగవంతుడి మీద నిలుపుదాం. మే 10, 2024 అక్షయ తృతీయ. అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. చక్కని లక్ష్మీనారాయణలతో పూజ చేసుకుందాం. శ్రీ లక్ష్మీనారాయణ సమేతస్య జై శ్రీరామ్.